Hi everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? మీకు కనుక నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ కొత్తిమీర కారం. మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి ఈ కొత్తిమీర తీసుకోవటం వలన. ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ నేను స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఈలోగా నేను 2 కొత్తిమీర కట్టలు శుభ్రంగా వాష్ చేసుకొని ఎండలో ఆరబెట్టుకొని ఉంచుకున్నాను. మనకి పొడి చేసుకోవటానికి కొత్తిమీర అది అసలు తడి ఉండకూడదు, ఎందుకంటే మనం స్టోర్ చేసుకుంటాం కాబట్టి. కొత్తిమీర వలన కూడా మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇమ్యూనిటీ సిస్టమ్ కానీ ఎసిడిటీ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా క్లియర్ అవుతాయి. అలాగే నూనె వేడైనాక ఒక 10 ఎండుమిర్చిని కూడా వేసుకుంటున్నాను. వేసుకొని బాగా వేయించుకోవాలి. మనకి ఈ పొడి ఇడ్లీలోకి, దోశల్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఎప్పుడు పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ అలా చేసుకునే వాళ్ళు వెరైటీగా ఈ కొత్తిమీర కారం ట్రై చేయండి. టిఫిన్స్లోకి అయితే చాలా బాగుంటుంది. ఎండుమిర్చిని బాగా రంగు మారే వరకు వేయించుకోవాలి. మనం ఇలా నెలకొకసారి ఒక్కొక్క ఐటెం చొప్పున చేసుకుని ఉంచుకుంటే హెల్త్కి హెల్త్ మంచిది. ఇప్పుడు ఎండుమిర్చి వేగిపోయింది కదా, ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు అదే నూనెలో ఒక 2 టేబుల్ స్పూన్స్ వేరుశనగ గుళ్ళు వేసుకొని వేయించుకుంటున్నాను. మనం ఇవన్నీ వేసుకోవటం వలన పొడి ఇంకా కమ్మదనం వస్తుంది. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు కూడా వేసుకున్నాను. ఇవన్నీ మనం లో ఫ్లేమ్లో లోపల వరకు వేగేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు పల్లీలు శనగపప్పు బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు వీటన్నిటిని ఒక పళ్ళెంలోకి తీసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు కూడా వేసుకున్నాను. మనకు పల్లీలు శనగపప్పు వేగటానికి కొంచెం టైం పడుతుంది. ధనియాలు అవి ఆల్రెడీ నూనె అది వేడిగానే ఉంది కాబట్టి తొందరగానే అయిపోతుంది.
ఇంకా ధనియాలు సగం వేగినాక ఇంకా వన్ బై వన్ ఒక్కొక్కటి వేసేసుకోవటమే. ధనియాలు అవి సగం వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఒక పెద్ద స్పూన్తో జీలకర్ర కూడా వేసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు, అలాగే కాసిడి మెంతులు వేసుకొని వీటిని కూడా బాగా వేయించుకోవాలి. నువ్వుల ప్లేస్లో మనం అవిసె గింజలైనా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకుంటున్నాం కాబట్టి పొడి ఇంకా కమ్మదనం వస్తుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే 2 టేబుల్ స్పూన్స్ కొబ్బరి పొడి కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఆ వేడికి మనకు కొబ్బరి కూడా బాగా ఫ్రై అయిపోతుంది. ఇవి మనం నూనెలో వేయించుకోవటం వల్ల మనకి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఇప్పుడు అన్నీ వేగిపోయినాయి కదా, వీటిని కూడా పళ్ళెంలోకి తీసేసుకొని మళ్ళీ అదే ప్యాన్లో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక నేను ఆరబెట్టుకుని ఉంచుకున్న కొత్తిమీరని వేసుకుంటున్నాను.
నేను తీసుకున్న కొత్తిమీర చాలా బాగుంది, ఫ్రెష్ కొత్తిమీర, అందుకనే నేను కాడలతో సహా వేసేసుకున్నాను. మనకి కొత్తిమీర వేగడానికే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. ఈ కరివేపాకు ప్లేస్లో మీ దగ్గర పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోండి, మెంతాకు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు అందరూ ఎక్కువగా హెల్తీ రెసిపీసే ప్రిఫర్ చేస్తున్నారు. చూసారు కదా, ఆల్రెడీ సగం మగ్గిపోయింది. కాకపోతే మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మిక్స్ చేసుకుంటే అంత ఈవెన్గా ఫ్రై అవుతుంది. చూసారు కదా, బాగా వేగిపోయింది. ఇంకొక 5 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకున్నాను. మనం ఇలా చింతపండు కూడా వేయించుకోవటం వలన నూనెలో మగ్గించుకుంటే బాగుంటుంది. చింతపండు కూడా మెత్తపడుతుంది కదా, తొందరగా నలుగుతుంది. మనం అసలు ఏది తడి లేకుండా చేసుకుంటున్నాం కాబట్టి ఇది ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవటానికి బాగుంటుంది. కొత్తిమీర బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ కొత్తిమీరని కూడా ఒక పళ్ళెంలోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు చల్లారినాక అన్నిటినీ మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకోవాలి. మిక్సీ జార్ కూడా అసలు తడి లేకుండా చూసుకోవాలి. ఫస్ట్ పల్లీలు, శనగపప్పు, ఎండుమిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకున్నాక మిగతావన్నీ వేసుకోవాలి. చింతపండు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అదంతా పౌడర్ చేసుకున్నాక మిగతావన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు పొడికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. కొంచెం ఇంగువ వేసుకొని మిక్సీలో పౌడర్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే.
చల్లారినాక ఒక ఎయిర్ టైట్ బాటిల్లో స్టోర్ చేసుకోవటమే. ఎంతో రుచిగా ఉండే కొత్తిమీర కారం రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.